జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో మనము యోగులలో ఎవరు శ్రేష్ఠులు అనే దాని గురించి భగవానుడు తెలియచేసిన విధానాన్ని తెలియచేసుకున్నాము. యోగులలో అందరికంటే కూడా మేటి ఎవరు అంటే ఇతరుల యొక్క కష్ట సుఖములు ఏవైనా సరే వారి వారి యొక్క స్పందన తమదిగా భావించు వారు ఎవరైతే ఉంటారో వారు ఆత్మస్థితిలో ఏకత్వాన్ని అనుభవిస్తున్నటువంటి ఉత్తమ యోగులుగా పరిగణించాలి అని చెప్పి పరమాత్మ ఉద్బోధించారు. అయితే ఇప్పటి వరకు కూడా మనకి ఈ ఆత్మ సంయమ యోగం అనేటువంటి 6వ అధ్యాయంలో భగవానుడు యోగి యొక్క స్థితిని, ధ్యాన పద్ధతిని ఇవన్నీ వివరిస్తూ వస్తుండగా అర్జునుడికి ఇక్కడ ఒక ప్రశ్న వచ్చింది. దాన్నే ఇప్పుడు మా అర్జునుడు భగవానుడి ముందు ఉంచుతూ ఇలా అడుగుతున్నారు. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వా స్థితిం స్థిరాం. అర్జునుడు అడుగుతున్నాడు, ఓ మధుసూదన, నీవు చెప్పినటువంటి సమత్వ రూపమైనటువంటి యోగము మానసిక చంచలత వలన కుదిరి నిలుచుట అనేది కడు కష్టమైన విషయం కదా అని చెప్పి అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. ఏమని? ఇంతవరకు నీవు చెప్పినటువంటి ఆ సమత్వ రూపమైనటువంటి సమభావన కలిగినటువంటి యోగము, అందరి యందు కూడా తనని తనను అందరి యందు చూడగలిగేటువంటి యోగం ఏదైతే ఉందో ఆ యొక్క యోగము మరి అందరికీ అది కుదురుతుందా అంటే మానసిక చంచలత కలిగినంత వరకు కూడా, మనసుకి స్థిరత్వము లేనంత వరకు కూడా, మనసు నిగ్రహించుకోగలిగే శక్తి ఏర్పడినంత వరకు కూడా యోగమునందు స్థితి కలుగుట అనేది చాలా కష్టము కదా పరమాత్మ అని చెప్పేసి భగవాన్ని అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. యథార్థమే. ఎందుకు అంటే అసలు యోగములో మనము మరి భగవానికి అర్పణ చేయవలసినటువంటి మనసుకు కనుక నిగ్రహం అనేది లేకపోయినట్లయితే, అది బయట వ్యవహారం చేస్తున్నట్లయితే, అది సహకరించినట్లయితే మనమెంత శ్రద్ధగా యోగాన్ని అభ్యాసం చేసినప్పటికి కూడా లోపలికి అది ఎప్పుడైతే రావడానికి ఇచ్చగించదో ఆ మనసు ఆ విధంగా ఉన్నంత వరకు కూడా దాని ఫలాన్ని మనం అందుకోలేం. అందుకే మనోనిగ్రహం అనేది అత్యంత అవసరము అని చెప్పి మనకి ఇంతకు ముందే భగవానుడు అనేక మార్లు తెలియచేశారు. ఇంద్రియాల్ని మనస్సుని తమ అదుపులో ఉంచుకోగలిగి ఉండాలి, అప్పుడే అభ్యాసం అనేది చక్కగా జరుగుతుంది. ఏ అభ్యాసమైనప్పటికి కూడా, ఏ యోగము ఏ పద్ధతిలో పరమాత్మను అర్చించు వారికైనా సరే ఈ మనస్సుని నిగ్రహించుకోవడం అనేది చాలా అత్యంత అవసరమని ఇప్పటికి ఇంతకు ముందు ఎన్నో మార్లు తెలియచేశారు. కావున ఇప్పుడు భగవానుడు చెప్పినటువంటి ఈ యోగ పద్ధతి, ఈ ధ్యాన పద్ధతులందు కూడా అర్జునుడికి మళ్ళీ అదే ప్రశ్న. ఎందుకంటే మనసు చంచలంగా ఉన్నంత వరకు కూడా యోగము జరుగుట అనేది కడు కష్టము కదా అని భగవాన్ని ప్రశ్నిస్తే దానికి సమాధానంగా మరి భగవాన్ ప్రశ్నిస్తూ మరికొంత అర్జునుడు ఇలా చెబుతూ, చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. ఈ మనస్సు అనేది ఎంత చంచలమైనదో అర్జునుడు తెలియచేస్తూ, కృష్ణ మనసు మహాచంచలమైనది, క్షోభ పెట్టేది, గట్టిది, దానిని నిలబెట్టుట అన్నా గాలిని మూట కట్టినట్టులే. గాలిని మూట కట్టడమైనా కట్టొచ్చేమో కానీ మనసును నిగ్రహించడము చాలా కష్టం కదా అని ప్రశ్నిస్తూ మానసిక స్వభావం, మనసు యొక్క స్వభావాన్ని ఇక్కడ అర్జునుడు వివరించారు. ఏమి అంటే మనసు యొక్క స్వభావమే మహాచపలం, అది ఎప్పుడు ఎక్కడ ఏ నిశ్చయం మీద ఉంటుందో తెలియదు. అందుకే ఏదైనా ఒక మంచి నిశ్చయం మనలోకి వస్తే అది వెంటనే అమలు చేయమని చెప్తారు పెద్దలు. ఎందుకంటే మనసు యొక్క చపలత్వం అంత గట్టిది, అది ఏ నిమిషములో మరలా దాన్ని విధానంలో మార్పు వచ్చేస్తుందో కనుక ఏదైనా ఒక మంచి పని చెయ్యాలి అనిపించిన వెంటనే దాన్ని అమలుపరచాలట. అదే విధంగా ఏదైనా ఒక చెడ్డ పని చేయాలనే సంకల్పం కలిగినప్పుడు దాన్ని వాయిదా వేస్తూ ఉండాలి అని చెప్తారు. ఎందుకు అంటే ఎప్పుడు ఆ పని చెయ్యాలి అనిపించిన కొంతసేపటికి మనసు మారుతుంది కనుక ఆ పని మన వల్ల జరగకుండా అడ్డుపడుతుంది. కనుక ఆ విధంగా మంచిని వెంటనే అమలు చేయాలి, చెడ్డని వాయిదా వేస్తూ ఉండాలి ఏదైనా మనసులో కాటి భావన వచ్చినా అని చెప్పడం జరుగుతుంది. కానీ మనసు మహాచపలమైనదట. ఎంత చపలమైనది అంటే ఆ మనసుని పోలుస్తారు మహనీయులు. ఏమని అంటే అది ఒక కోతి అట. మనసు అనేది ఒక కోతి. ఆ కోతి ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉంటే దాని కాలికి ముళ్ళు గుచ్చుకుందట. సరే, ముళ్ళు గుచ్చుకుని అది గంతులు పెడుతూ ఉంటే అటువంటి గంతులు పెట్టే కోతికి ఒక ఆయన కళ్ళు తాగించాడట. ముళ్ళు గుచ్చుకుంది, కళ్ళు తాగిన కోతికి తేలు కుట్టిందట. అసలే కోతికి ముళ్ళు గుచ్చుకుంది, ముళ్ళు గుచ్చుకున్న కోతి కళ్ళు తాగింది, తేలు కుట్టింది, అంతేకాదు దెయ్యం పట్టిందట. ఇక ఆ కోతి చేష్టలు ఎలా ఉంటాయో మనము వర్ణించక్కర్లేదు. అదేవిధంగా మనసు కూడా ఒక్కొక్కసారి మన అదుపు తప్పిపోతే అలా వర్తిస్తుంది అని పెద్దలు దాన్ని కోతితో పోల్చారు. కానీ నిగ్రహించుకోగలిగితే అదే మన పరమాత్మ దగ్గర చేరుతుంది, అదే బంధువు అవుతుందని కూడా చెప్పుకున్నాం ఈ అధ్యాయంలో. కాబట్టి నిగ్రహించుకోనట్లయితే మనస్సు ఇంత చపలంగా వ్యవహారం చేస్తుంది అని చెప్పడానికి ఉదాహరణ చెప్పారు. అయితే అది మహాచపలము, క్షోభ పెడుతూ ఉంటుంది.
చాలా గట్టిది. ఎందుకంటే దానిని వశము చేసుకోవడం అనేది చాలా ప్రయత్నముతో మాత్రమే జరిగే పని. ఎందుకంటే అది చాలా బలమైనది, అన్నింటికంటే వేగమైనది, బలమైనది. కనుక అందరికంటే బలమైన వారు ఎవరండి అంటే, మరి చెప్పాలి అంటే మనసు నిగ్రహించుకోగలిగిన వాడే నిజమైన బలశాలి అని చెప్పవచ్చు. ఎందుకంటే చూడండి, కొంత వేగంగా వెళ్ళిపోయేటువంటి ఒక వాహనాన్ని పట్టి ఆపితే వారు చాలా గొప్పవాళ్ళని చెప్తున్నారు. అంటే వేగాన్ని నిరోధించగలిగిన వాళ్ళు చాలా బలశాలురు అని చెప్పి మనం అనుకుంటున్నాం. మరి వేగం విధానంలో చూస్తే అన్ని వేగాల కంటే గొప్ప వేగవంతమైనది ఏమిటి అంటే అన్నింటికంటే మనసే చాలా వేగవంతమైనది. కాంతి వేగము కంటే, శబ్ద వేగము కంటే కూడా మనసు వేగమే గొప్పదట. క్షణాల మీద వెళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి మనస్సుని పట్టి ఆపి నిలబెట్టి స్థితం చేస్తాం చూడండి ధ్యానములో. మరి అటువంటి వాడు ఎంత బలశాలని చెప్పుకోవాలి. మరి మరి బలం అనేది ఎవరికి సంబంధించి, దేనికి సంబంధించిందంటే మనసును నిగ్రహించుకోగలిగిన వాడే గొప్ప బలవంతుడుగా మనం గుర్తించాలి. అందుకే అది చాలా గట్టిది. దాన్ని నిలబెట్టడం ఎంత కష్టమైన పని అంటే గాలినైనా మూట కట్టొచ్చేమో కానీ మనస్సుని అదుపు చేయటం అనేది అంత కష్టమైన పని అని చెప్పి అర్జునుడు ఇక్కడ దాన్ని వర్ణన చేశాడు మనస్సు యొక్క స్థితి గురించి. మరి ఇదంతా విని భగవాన్ ఇప్పుడు ఏం చెబుతారో, సరే మనస్సుని నిగ్రహించుకోవడం ఇంత కష్టం కనుక దాన్ని వదిలేద్దామని చెబుతారా, ఏం చెబుతారో మనం ఇప్పుడు చూద్దాం. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. భగవాన్ చెప్తున్నారు, మహాబాహో, మనసు చంచలమనుట అనేది నిజమే, దాన్ని నిగ్రహించడము కష్టమే. అయినను కుంతి కుమారా, అభ్యాసముతోడను వైరాగ్యముతోడును దాన్ని వశపరుచుకొనవచ్చును అన్నారు. తప్పక వశపరుచుకోవాలి. మనసుని వదిలేసి ఎవ్వరము కూడా ఏమీ సాధ్యము చేసుకోలేం, ఏ విధంగానూ కూడా సాధించలేము. కావునే భగవానుడు మొత్తం మీద భగవద్గీత యావత్తులో మనం గ్రహించినట్లయితే ఎప్పటికప్పుడు ఈ విషయాన్ని చెబుతూనే వస్తారు. మనస్సును అదుపులో ఉంచుకోమని, నిగ్రహించుకోమని చెబుతారు. కానీ దానికి ఉపాయాలు మాత్రము అనేకం అనేకం చెప్పారు. ఎవరికి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ ఉపాయంతో మనసును అదుపులో పెట్టుకోమని చెప్తారు. మరి ఇక్కడ భగవానుడు చెప్పిన ఉపాయం ఏమిటి మనసును నిగ్రహించుట అంటే ఆయన ఒప్పుకున్నారు, అర్జునుడు చెప్పిన దానికి అంగీకరించారు. ఎందుకంటే అర్జునుడు ఏమన్నాడు, మహా చంచలం మనసు అన్నాడు, దాన్ని ఒప్పుకున్నారైనా అది చంచలమే, నిజమే. మరి దాన్ని నిగ్రహించడం కష్టము, కష్టమే, దాన్ని అంగీకరించారు. ఆయనను నిగ్రహించాలి. ఎలా నిగ్రహించాలి, దానికి ఉపాయం ఏం చెప్పారు భగవానుడు అంటే, అభ్యాసముతోడను వైరాగ్యముతోడను దాన్ని వశము చేసుకోవాలి అన్నారు. మరి వశము చేసుకోవడానికి ఉపాయం ఏమిటి అంటే అభ్యాసము. అభ్యాసము అంటే అలవరుచుకునుట అని ఒక అర్థం. దేన్నైనా సరే అలవాటు చేసుకోవడం వల్లే మనము నేర్చుకుంటాం. అలాగే మనసు నిగ్రహించుకోవడం అనేది కూడా అలవరుచుకుంటూ మనలోటి భావాల్ని మార్పు చేసుకుని అలవాటు చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా మనసులో భావాన్ని మనం మార్పు చేసుకోవాలి. ఇంతకు ముందు మనస్సు అజ్ఞానముతో ఉండడం వల్ల భౌతికములో కనిపించేది, వినిపించేది, అనుభవించేది అంతా సత్యమే అనేటువంటి నమ్మకంతో వాటి వాటి యందు రమ్యత్వాన్ని చూస్తూ, నిజానికి అందులో అరమ్యత్వం ఉంది కానీ రమ్యత్వాన్నే ఉంది అని భ్రమపడుతూ అది వాటి వాటి యందు తిరుగుతూ ఉంది. ఎందుకంటే దానికి ఇంతకు ముందు కూడా అదే అలవాటు ఉంది కనుక ఆ అలవాటు ప్రకారమే తిరుగుతూ వాటి యందే ఆకర్షణ పొందుతూ ఉంటుంది. అటువంటి మనస్సుని మనము లోపలికి తెచ్చుకోవాలి అంటే మరి దానికి ఇప్పుడు ఏమి కావాలి అంటే జ్ఞానం కావాలి, జ్ఞాన బోధ కావాలి, తత్వ విచారణ కావాలి. మరి తత్వ విచారణ కావాలి, ఎలా నేర్పించాలి దానికి అంటే అది కనిపించే చూసే ప్రతిదాని యందు కూడా రమ్యత్వాన్ని కాంచుతుంది కానీ అందు రమ్యత్వము లేదు, అది అశాశ్వతత్వము, అందులో నిత్యత్వము లేదు. అన్నింట్లో బయటికి కనిపించేదే చాలా భోగంగా అనిపిస్తుంది, రమ్యంగా అనిపిస్తుంది, కానీ అంతరములో వాటిలో ఏమీ కూడా సారం లేదు, రమ్యత్వము లేదు, అంతా కూడా అదంతా కూడా నాశవంతమైనది అనే సత్యాన్ని ఎప్పటికప్పుడు మనసుకి తత్వ విచారణ ద్వారా బోధ చేస్తూ ఉండాలి. అప్పుడే ఆ మనస్సు లోపలికి రావడానికి అంగీకరిస్తుంది. మరి ఇంకొకటి ఏమిటి అంటే అభ్యాసం అనేది ఇక్కడ మనం అర్థం చేసుకుంటే ఆ విధంగా తత్వ విచారణ ద్వారా దానికి బోధ చేస్తూ ఉండాలి. మరియు దాన్ని యోగాభ్యాసంలో పెడుతూ, ఎందుకంటే మనస్సు అనేది నిరోధించటము అనేది మన లోపలే మనస్సు ఉంది కనుక మన లోపల ఉండేటువంటి ప్రాణవాయువు యొక్క చలనం వల్లే మనస్సు అనేది పుట్టింది. ఆ ప్రాణవాయువు చలనం అనేది ఎంత వేగవంతంగా ఉంటుందో అంత మనస్సు కూడా చపలంగా ఉంటుంది అన్నారు. మరి అలా ఉండడానికి కారణము మరి ప్రాణవాయువు కనుక మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే యోగాభ్యాసము ద్వారా ఆ ప్రాణవాయువుని కనుక ఆయామం చేయించగలిగి దానిని నిశ్చలం చేయగలిగితే, యోగాభ్యాసం చేయగలిగితే తద్వారా మనసు నిగ్రహించుకోవడం కూడా సాధ్యమవుతుంది. మనసులో ఉండేటువంటి అశుద్ధత్వం అంతా కూడా తొలగిపోవడానికి కూడా యోగాభ్యాసం ఎంతో ఉత్తమమైనటువంటి ఫలాన్ని మనకు కలిగిస్తుంది, చిత్తశుద్ధి కలిగిస్తుంది. మనసులో ఉండే మలినాన్నంతటినీ కూడా అదంతా కూడా అది ప్రక్షాళితం చేయటానికి ఇప్పటి వరకు మనం చెప్పుకున్న యోగ పద్ధతి ఎంతో గొప్పదిగా మనకు ఉపకరిస్తూ ఉంటుంది. కావున పరమాత్మని చేరడానికి ఏ యొక్క పవిత్రమైనటువంటి మనస్సు మనకి లభ్యం కావాలో దానికోసం తప్పకుండా అభ్యాసంతో యోగాన్ని అభ్యాసం చేస్తూనే ఉండాలి. దానికి తత్వ విచారణ కలిగిస్తూనే ఉండాలి, బోధ చేస్తూనే ఉండాలి, వైరాగ్య భావన కలిగిస్తూనే ఉండాలి. వైరాగ్యం అంటే తత్వ విచారణలో మనం ఏమైతే చెప్పుకున్నామో అదే విధంగా మనసుకు సత్యాన్ని బోధ చేస్తూ ఉండాలి. సత్యమేదో అసత్యమేదో దానికి ఎరుకపరుస్తూ, మనసుకి మనసుతోటే బోధ చేస్తూ, భౌతికం పట్ల దానికి ఉండేటువంటి ఆ యొక్క లాలసత్వం ఏదైతే ఉందో దాని ఇందు దానికి విముఖత్వాన్ని కలిగిస్తూ, ఎందుకంటే అవేవి కూడా యథార్థము కాదని సత్యాన్ని దానికి తెలియచేస్తూ దాన్ని లోపలికి తెచ్చుకోవాలి. ఈ విధముగా అభ్యాసము వైరాగ్యము నిరంతరము ఎవరైతే చేస్తూ ఉంటారో, విడువక చేస్తూ ఉంటారో వారి మనస్సుని వారి వశములో ఉంచుకోగలుగుతారు. ఎలా ఉంచుకోవాలి అంటే చూడండి, మనస్సు అనేది సామాన్యుడు మనస్సు ఎప్పుడూ కూడా అనేకాన్ని కోరుకుంటూ ఉంటుంది. ఏది చూస్తే దాని మీదకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎలా అంటే మనకి బయట ఈగలు ఉంటాయి, అలాగే తేనెటీగలు కూడా ఉంటాయి. కానీ ఈగ కంటే తేనెటీగ ఉత్తమమైనది. ఎలా అంటే ఈగ అనేదానికి శుద్ధ అశుద్ధాలు తెలియవు. ఎక్కడైనా సరే అది వాలిపోతూ ఉంటుంది, అన్ని పదార్థాల మీద వాలిపోతుంది. అప్పుడే శుద్ధ పదార్థాన్ని తీసుకుంటుంది, అప్పుడు అశుద్ధం మీద వాలిపోతుంది. దానికి మంచి చెడ్డ విచక్షణ లేదు. అలాగా అన్ని స్వీకరణ చేస్తూ సామాన్యంగా ఉండిపోతుంది, అంత అల్పజీవిగా. కానీ మరి తేనెటీగ ఏం చేస్తుంది అంటే అన్ని పదార్థాల మీద అది వాలదు. కేవలము అది మకరందాన్ని గ్రోలడానికి మాత్రం పుష్పాలను మాత్రమే అగ్రాణిస్తూ దాంట్లో ఉండే మకరందాన్ని గ్రోలుతూ దాని ద్వారా అది తేనెను తయారు చేస్తుంది. ఎందరికో ఉపకరించేటువంటి ఒక పదార్థాన్ని అది తయారు చేయగలుగుతుంది. ఎందువల్ల అంటే దానికి తెలుసు అశుద్ధం శుద్ధం, ఏది స్వీకరణ చేయాలో దాన్ని స్వీకరణ చేస్తుంది. అదే విధముగా నిగ్రహించబడినటువంటి మనస్సు, నిగ్రహించుకోగలిగితే మనస్సు అది ఒక పరమాత్మ యొక్క స్థితి ఏదైతే ఉందో అటువంటి మధురమైనటువంటి ఆత్మానందాన్ని గ్రోలాలి. దాని యందే అది నిశ్చలం కావడానికి ఎప్పుడూ కూడా ప్రియత్వ భావన కలిగి ఉంటుంది, ఇష్టపడుతుంది. ఆ విధంగా కాకుండా సాధారణ భావంతో నిగ్రహించుకోబడనటువంటి వారందరి విషయం కూడా ఎలా ఉంటుందంటే ఒక మామూలు ఈగల మాదిరిగా భౌతికంలో కనిపించే ప్రతిదాని యందు వాలుతూ ప్రతిదాని యందు కూడా ఏదో ఉంది అనేటువంటి ఆశతోటి అన్నీ కూడా స్వీకరణ చేయడానికి సిద్ధపడుతూ ఉంటుంది. కానీ అటువంటి మనస్సుకి చివరికి ఏది పొందాలో దాన్ని పొందేటువంటి అర్హత మాత్రం రాదు. కావున ఎప్పుడు కూడా మన మనస్సుని పవిత్రము కలిగినటువంటి ఆత్మ వస్తువునందే దానికి ఆగ్రాణించడానికి ప్రియత్వం కలిగేటట్టుగా దానికి అభ్యాసం చేయిస్తూ వైరాగ్య భావాన్ని పెంపొందిస్తూ నిరంతరము యోగాభ్యాసం చేస్తూ ఉంటే క్రమంగా దాన్ని నిగ్రహించుకోవచ్చును అని చెప్పి భగవాన్ ఇక్కడ మనకి తెలియచేశారు. మరియు ఈ యొక్క మనసును నిగ్రహించుకోకపోతే యోగం కూడా కష్టమే అవుతుందని భగవానుడు తెలియచేస్తూ, అసంయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతి వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. నిగ్రహించబడినటువంటి అంటే నిగ్రహించుకున్నటువంటి చిత్తము లేనివాడు యోగమును సాధింపలేడు. స్వాధీన చిత్తుడు ప్రయత్నించుచు ఉపాయముచో యోగ సిద్ధిని పడేయగలడు అన్నారు. అంటే యోగమునందు సిద్ధత్వాన్ని పొందాలి అంటే మరి ఉపాయం ఏమిటి అంటే మనసును నిగ్రహించుకోవడమే. మనసును నిగ్రహించుకోలేని వాడికి యోగమునందు స్థితత్వాన్ని పొందుట అనేది జరగనే జరగదు, ఆ ఫలము లభ్యము కానే కాదు. పరమాత్మ యొక్క అనుభూతిని పొందనే పొందలేరు, ఆత్మ సాక్షాత్కారాన్ని అనుభవించనే అనుభవించలేరు. ఎవరికి అంటే మనసును నిగ్రహించుకోలేనట్లయితే. కనుక మనము ఇప్పుడు ఈ యొక్క ఆత్మ సంయమ యోగం అనేటువంటి అధ్యాయాన్ని మనకు భగవానుడు తెలియచేస్తున్నారు. ఈ అధ్యాయంలో అంతా కూడా మనకి ధ్యాన పద్ధతిని తెలియచేశారు, యోగాభ్యాసాన్ని తెలియచేశారు. మరి ఇదంతా కూడా మనకి సక్రమంగా అనుకూలంగా మనకి దీని యందు స్థితత్వం కలగాలి అంటే మరి ఏమి కావాలి అంటే మనోనిగ్రహం కావాలి, మనసుని అదుపులో ఉంచుకోవాలి. అలా ఉంచుకోని వాడికి ఎంత చేసినప్పటికీ కూడా యోగము ఫలించదు. భౌతికము బయట మనం ఎన్ని దాని కొరకు మనము బయట ఆసనము ఇటువంటివన్నీ కూడా ఎంతో కడు నియమంగా మన వ్యవహారం చేసినా లోపల కనుక మనస్సు కనుక మన వశములో లేకపోతే, అంటే చూడడానికి ధ్యానం చేస్తున్నట్టుగా అనిపించవచ్చు, చక్కగా ఆసనం వేసుకున్నాం, కూర్చున్నాం, అన్ని నియమాలు పాటించాము, తర్వాత ముద్ర వేసుకున్నా, అన్ని పెట్టుకున్నా, అగ్రపు నాసికాగ్రము దృష్టి పెట్టాం, సరే. ఇంత చేసినా మనకి తోడుగా తప్పకుండా ఏం కావాలి అంటే నిగ్రహ శక్తి కావాలి, మనసుకి జ్ఞానం కావాలి. కనుకనే జ్ఞానము యోగము పరస్పరము తోడుగానే అభ్యాసం జరుగుతూ ఉండాలి. ఒకవైపు నుంచి దానికి మనసుకి తత్వ విచారణ ఉండాలి, రెండో వైపు నుంచి దాన్ని స్థితం చేసుకోవడానికి సరైన పద్ధతిలో యోగాభ్యాసం ఉండాలి. ఈ రెండు సక్రమ పద్ధతిలో చేస్తున్నట్లయితే ఒక అవగాహన కలిగి చక్కగా అది పరిణితి చెంది అది పరమాత్మ యొక్క అనుభవాన్ని పొందటానికి ఎప్పుడూ కూడా అది ఎప్పుడూ సన్నద్ధంగానే ఉంటుంది. ఎప్పుడు అనుకుంటే అప్పుడే దాన్ని పొందడానికి సిద్ధంగా, ఎందుకంటే తయారైపోయిన పదార్థం ఎలా అయితే అనుభవించడానికి సిద్ధంగా ఉంటుందో అదే విధంగా మన మనస్సు కూడా ఆ విధంగా పవిత్రంగా మారి అది వశపడి ఉంటే యోగానందాన్ని పొందటానికి అది ఎప్పుడు సహకారం చేస్తుంది, ఎప్పుడూ సహకారిగానే ఉంటుంది. ఇది అందుకే పరమానందానుభూతిని పొందడానికి యోగము అంటే ధ్యానము, అలాగే తత్వ విచారణతో కూడిన జ్ఞానము పరస్పర సహకారులుగా ఉండాలి. ఆ రెండు సమన్వయం చేసుకుంటూనే మనం ముందుకు వెళ్ళగలిగితే ఆ పరమాత్మ యొక్క అనుభూతిని ఈ జన్మలోనే ఇప్పుడే మనము అనుభవించవచ్చు. కావున ఏదో ఒకదాన్ని మాత్రం పట్టుకుని వెళ్ళిపోవడం కాకుండా మనకి భగవానుడు చెప్పినటువంటి, మరి భగవద్గీతలో చెప్పినటువంటి ఈ జ్ఞాన యోగములు రెండూ కూడా సాధకుడికి అవసరమే కనుక ఇచ్చారు భగవానుడు. ఇందులో ఏదో ఒక పద్ధతి పట్టుకుని అదే నిజము ఇదే నిజము అనుకుంటూ తర్కం చేసుకుంటే ఎవరమైనా అసలుది పొందకుండా ఇక్కడే ఆగిపోతాం. కనుక అవసరం ఉంది కనుకే మరి యథార్థంగా అర్థం చేసుకుంటే మరి క్రమంగా ముందుకు వెళుతున్న కొలది చివరికి ఉపరి భాగములోకి అంటే గమ్యానికి వెళ్ళేటప్పటికి ఆ రెండు ఏకమైపోతాయి. ఒకటే స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. వాడే యోగి. జ్ఞాని యోగి ఈ ఇద్దరు ఒక్కటే. కావున ఆ విధంగా స్వాధీన చిత్తుడు మాత్రమే యోగ సిద్ధిని పొందగలడు అని చెప్పి భగవాన్ ఇక్కడ తెలియచేస్తే అర్జునుడికి మరలా ఒక ప్రశ్న వచ్చిందండి. ఏమని అడుగుతున్నాడు అర్జునుడు అంటే, అర్జున ఉవాచ అయతి శ్రద్ధయోపేతో యోగాచ్చలిత మానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. అర్జునుడు ఇట్లని, కృష్ణ, ఈ ధ్యాన యోగమునందు శ్రద్ధ కలిగిన వాడయుండి కూడా ప్రయత్న బలము కొరవడుటచే పూర్ణ సిద్ధిని పొందజాలక నడమంత్రమైన యోగము నుండి జారిన వాడు ఏ గతిని పొందుతాడు అని చెప్పి యోగ భ్రష్టుని యొక్క స్థితిని గురించి అర్జునుడు ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. ఏమని అంటే, ఇప్పటి వరకు మీరు బోధిస్తూ వస్తున్నటువంటి ధ్యాన యోగమునందు చాలా శ్రద్ధ కలిగిన వాడైనప్పటికి కూడా తగినటువంటి ప్రయత్నము చేయకపోవడం వల్ల, ఎందుకంటే శ్రద్ధ ఉండడము గొప్పదే, మంచిదే, శ్రద్ధ ఉండాలన్నింటికీ. కానీ శ్రద్ధ ఉంటే దాన్ని ఏం చేయాలి? అమలు పరచాలి. నాకు చాలా శ్రద్ధ అండి అదంటే అంటుకుంటూ మనము దాన్ని ఆచరణలో పెట్టలేకపోతే, అమలు చేయలేకపోతే ఉపయోగం ఉండదు. ఆ విధముగా శ్రద్ధ ఉండి కూడా ప్రయత్న లోపం వల్ల మరి ఒకవేళ పూర్ణ సిద్ధిని పొందజాలక, అంటే గమ్యాన్ని చేరలేక, పరమాత్మ అనుభవాన్ని పొందలేక, ఆత్మ సాక్షాత్కార స్థితిని అనుభవించకుండానే మధ్యలోనే ఆగిపోతే, యోగము నుండి జారిపోతే, కింద పడిపోతే మరి వాడి గతి ఏమి అని చెప్పి అర్జున్ యొక్క ప్రశ్న. యోగ భ్రష్టుడు అంటే యోగాభ్యాసం చేస్తూ ఉంటాడు, కానీ ఫలాన్ని అనుభవించలేదు. ఈ లోపులోనే వాడికి జన్మ కడతేరిపోయే సమయం ఆసన్నమైపోయింది. ప్రయత్నమైతే చేస్తున్నాడు, అంతో ఇంతో శ్రద్ధ అయితే ఉంది, కానీ గట్టి ప్రయత్నం లేదు. దీన్ని బట్టి ఆలోచించండి, ఏదైనా సరే ప్రయత్నం అనేది గట్టిగా చేయాలి. ఎప్పుడైనా సరే ఏ విషయంలో అయినా సరే ప్రయత్నము గట్టిగా చేసినట్లయితే దేనినైనా సాధించవచ్చు. మరి అటువంటిది పరమార్థానుభూతికి మరి ఎంత ప్రయత్నం ఉండాలండి? నిరంతర ప్రయత్నం ఉండాలి అనేది గమనించుకుని ఎవరికి వాళ్ళము మనకి దాని పట్ల ప్రేమ ఒకటి ఉంటే సరిపోదు, దాన్ని తెలుసుకోగలుగుతూ ఉండాలి. అయితే మరి ఆ విధంగా ప్రయత్న లోపం వల్ల మరి కిందకు జారిపోతే, ఆత్మని ఉద్ధరించుకోవడానికి ప్రయత్నం మొదలుపెట్టి కూడా దాన్ని ఉద్ధరించుకోలేకపోతే మరి వాడి యొక్క స్థితి ఏమిటి, ఆ ఆత్మ ఏమైపోతుంది అని చెప్పి అర్జునుడి యొక్క ప్రశ్న ఇక్కడ. ఎందుకంటే మరి ఇంత ప్రయత్నము చేసి కూడా ఫలితమును అనుభవించలేదు ఇక్కడ, అంటే అని మనకి ప్రశ్న రావచ్చు. ఎందుకంటే చాలా మంది ఎప్పుడెప్పుడో మన జీవిత కాలములో చాలా వయస్సు గడిచిపోయిన తర్వాత కూడా ప్రయత్నం మొదలుపెట్టే వాళ్ళు ఉంటారు. కానీ చిన్న వయస్సు నుంచే ఆధ్యాత్మిక సాధన అనేది అలవర్చుకున్న వాడి జన్మ ధన్యమండి. ఎందుకంటే వాడు ఈ జన్మలోనే సాధించి వేయగలుగుతాడు. వాడికి అనేక జన్మల యొక్క పుణ్య పరిపక్వత ఉంటేనే ఇది సాధ్యమవుతూ ఉంటుంది. సరే, ఒకవేళ ఆ విధంగా మనకి అది అభ్యాసం కాకుండానే చాలా వయసు గడిచిపోయిన తర్వాతైనా మార్గ మధ్యములో మరి ఇంకా కొంతకాలమే మనకి భూమి మీద మరి ఉండేటువంటి సమయం ఉన్నప్పుడు ఒకవేళ యోగ పద్ధతిని మనం అలవర్చుకున్నాం అనుకోండి, అంత మాత్రము ఎవరూ భయపడక్కర్లేదు. అంటే ఇప్పుడు మొదలుపెట్టి ఏమి సాధిస్తాములే అని నిరాశపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నడక నువ్వు ఎక్కడి వరకు ఎంతవరకు నడుస్తావో అది వ్యర్థము కాదని మునుముందు మనకి భగవానుడు తెలియచేస్తారు. అందుకే అర్జునుడి యొక్క ఈ ప్రశ్న కూడా అందుకే వచ్చుంటది. రాను రాను మరి ముముక్షువుల్లో సాధకుల్లో మరి ప్రయత్నం అనేది చేయాలనుకున్నప్పుడు రకరకాల ప్రశ్నలు ఉదయిస్తాయి కనుక అవన్నీ కూడా ముందుగానే అర్జునుడితో అడిగించేశారు పరమాత్మ. ఒక విధంగా ఆయనే అడిగించి సమాధానం కూడా ఆయనే చెప్పారు. దీనికి సమాధానంగా మరి ఏం చెప్తారో కూడా చూద్దాము. మరియు అర్జునుడు ఇంకా ఇలా ప్రశ్నిస్తున్నాడు, ఏమని? కచ్చిన్నో భయ విభ్రష్టః చిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. పట్టు తప్పి మోక్ష మార్గము దారిన యోగభ్రష్టుడు రెంటికి చెడిన వాడే చెదిరిన మేఘం వలె వ్యర్థుడు కాడా?
యోగ ప్రశ్న యొక్క స్థితి పట్టు తప్పి అంటే సాధ్యమును సాధించలేకే, లక్ష్యమును పొందలేకే, మోక్ష మార్గము నుండి ఒకవేళ జారిపోతే అటువంటి వాడు యోగభ్రష్టుడు రెండింటికి చెడిన వాడవుతాడా? మరి చెదిరిన మేఘం వలె వ్యర్థుడు కాడా అని అర్జునుడి ప్రశ్న. మరి రెండింటికి ఏమి ఆ రెండు అనేది మనము వచ్చే భాగంలో మరింత వివరంగా దీని గురించి తెలియచేసుకుందాం. భగవానుడు దీనికి సమాధానం ఏం చెప్తారో కూడా తెలియచేసుకుందాం. హరి ఓం తత్సత్.